Hi everyone, మీరు రీసెంట్లీ న్యూస్ కనుక ఫాలో అవుతున్నట్లయితే ఈ E twenty petrol చాలా దుమారం రేపుతుంది. అసలు ఈ ఈ ట్వంటీ అంటే ఏంటి అంటే, E stands for ethanol, twenty stands for percentage. అంటే మనం ఒక వన్ లీటర్ ఆఫ్ పెట్రోల్ పోయించుకుంటే అందులో ఎయిటీ పర్సెంట్ పెట్రోల్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ని మిక్స్ చేస్తారు. సో ఈ ట్వంటీ పర్సెంట్ అనేది మ్యాక్సిమం అనమాట. బంక్ బంక్కి చేంజ్ అవుతుంది, మళ్ళీ ఇండియన్ ఆయిల్లో ఒకలాగా, హెచ్పిలో ఒకలాగా, భారత్లో ఒకలాగా, అట్లా ఇథనాల్ పర్సంటేజెస్ కూడా వ్యారీ అవుతుంటాయి. సో దీంట్లో ప్రాబ్లం ఏంటి అంటే, ట్వంటీ ట్వంటీ త్రీ కంటే ముందు మ్యానుఫ్యాక్చర్ అయిన బైక్స్ కానీ కార్స్ కానీ అవన్నీ కూడా ఈ టెన్ కంప్లైంట్. బట్ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, all of a sudden E twenty ఇచ్చేసింది. మీరు ఏ బంకులు వెళ్ళినా మినిమం ఈ ట్వంటీ ఉంది. సో దానివల్ల లాంగర్ రన్లో ఓల్డర్ వెహికల్స్కి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి చాలామంది చెప్తారు. ఒక సర్వే కూడా చేసినారు, ప్రాబ్లమ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కూడా. సో ఇప్పుడు దానికి సొల్యూషన్ ఏంది అంటే, ఇంకా గవర్నమెంట్ నుంచి ఇంకా ఏం రాలేదు. But government is very very firm, ఇంకా దాన్ని రోల్ రోల్ బ్యాక్ చేసుకునేది లేదు అంటుంది. So we can't do anything as of now. But ఏం చేయగలుగుతాము అంటే, మనం పెట్రోల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు, మన పర్సంటేజ్ ఎంత ఉంది, ఇథనాల్ పర్సంటేజ్ ఎంత ఉంది అని. సో దాంట్లో తక్కువ ఇథనాల్ పర్సంటేజ్ ఏదైతే వస్తుందో అవి మనం యూజ్ చేసుకుంటే బెటర్. అంటే ఏది ట్వంటీ ట్వంటీ త్రీ కంటే ముందు మ్యానుఫ్యాక్చర్ అయిన వెహికల్స్, కార్స్ కానీ బైక్స్ కానీ. సో అదే ఎక్స్పెరిమెంట్ ఈరోజు నేను చేయ చేయాలి అనుకుంటున్నాను. I I show you the experiment now. Okay, so ఇప్పుడు నేను ఇండియన్ ఆయిల్లోకి వెళ్ళి ఒక హాఫ్ లీటర్ తెచ్చుకున్నాను, హెచ్పీలోకి వెళ్ళి ఒక హాఫ్ లీటర్ తెచ్చుకున్నాను. I have labelled them, this is H P and this is Indian Oil. So ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే, ఒక టూ సిలిండర్స్ పర్చేస్ చేసినాను. దీని కెపాసిటీ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ అనమాట. ఓకే, సో దీంట్లో ఏం చేస్తాను నేను, ఒక్కొక్క దాంట్లో seventy five M L petrol, twenty five M L water పోస్తాను. దీ ఓకే, సో ఫస్ట్ దీంట్లో ఇండియన్ ఆయిల్ పోర్ చేస్తున్నాను, సెవెంటీ ఫైవ్ ఎంఎల్ పెట్రోల్ పోస్తున్నాను. Okay, so I hope this is visible. ఇది exact seventy five M L. Yeah, this is seventy and these five small lines ఇక్కడ వరకు ఇది seventy five M L of petrol ఉంది. ఇప్పుడు ఇది ఇండియన్ ఆయిల్ పెట్రోల్. సో దీంట్లో ఏం చేస్తానంటే, I pour twenty five M L, ఈ హండ్రెడ్ ఎంఎల్ వరకు I pour water. So seventy five M L petrol ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వాటర్ ఉంటుంది. Okay, now I'm pouring water. Okay, సో యా, ఇప్పుడు చూడండి, ఆల్రెడీ రియాక్షన్ ఆల్రెడీ మనకు తెలిసిపోతుంది. Twenty five M L water, but ఇక్కడ చూస్తే మనకు already forty thirty eight M L వరకు ఆల్రెడీ వచ్చేసింది. అంటే ఇథనాల్ తొందరగా వాటర్లో మిక్స్ అయిపోతుంది అనమాట. సో మనం కొంచెం సేపు దీన్ని ఇక్కడ పెట్టేద్దాము. సో అది దీనిపైన క్యాప్ లాగా ఇది పెట్టేస్తున్నాను, so that petrol won't get evaporate. So I will continue the same experiment with H P petrol now. Seventy. ఈ ఎక్స్పెరిమెంట్ ఆల్రెడీ యూట్యూబ్లో చాలామంది చేశారు. So I also wanted to try అనమాట, అసలు ఇథనాల్ పర్సంటేజ్ నిజంగా కనుక్కోవచ్చా అని చెప్పేసి. సో సిక్స్టీ సెవెంటీ, ఇంకొక వన్ ఎంఎల్ వేస్తాను, it will be seventy five. Okay, so దీన్ని ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ వరకు వాటర్ ఫిల్ చేస్తాను దీంట్లో. ఓకే, హండ్రెడ్ ఎంఎల్ వరకు. Okay, see again the reaction is very very rapid. Already ఇది కూడా అంటే ఇథనాల్ ఆల్రెడీ వాటర్లో మిక్స్ అయిపోయింది. మీరు చూస్తే కనుక ఇంకొంచెం సెటిల్గానే ఇద్దాము, ఒక ట్వంటీ మినిట్స్ అట్లా నేను టైం తీసుకుంటాను. ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దాము. సో దీనిపైన కూడా I just cover cover it up. ఈ బ్లూ కలర్ ఉన్నదేమో హెచ్పి, వైట్ కలర్ ఉన్నదేమో ఇండియన్ ఆయిల్ క్యాప్. సో ఒక ట్వంటీ మినిట్స్ బ్రేక్ తీసుకుందాము. బ్రేక్ తీసుకున్న తర్వాత will note it down. Okay, we're back again after thirty minutes. ఈ సిలిండర్స్ని వేరే రూమ్లో షిఫ్ట్ చేసినాను, అందుకే బ్యాక్గ్రౌండ్ డిఫరెంట్ అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తే ఇది వచ్చేసి I O C, this one is H P petrol. So ఇప్పుడు రెండు హండ్రెడ్ ఎంఎల్ఏ ఉన్నాయి. మనం seventy five M L petrol, twenty five M L water వేసినాము ఈచ్ సిలిండర్లో. ఇప్పుడు చూస్తే కనుక ఇది ఎంత ఉంది ఇప్పుడు Up to this this is forty. Forty కంటే టూ బిట్స్ కింద ఆగిపోయింది, అంటే ఇది thirty eight thirty eight M L వరకు ఉంది. మనం ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వాటర్ వేస్తే ఆ లెవెల్ వచ్చేసి ఇప్పుడు థర్టీ ఎయిట్ అయింది, అంటే ఎక్స్ట్రా థర్టీన్ ఎంఎల్ వచ్చేసి ఇథనాల్. సో ఇది I O C. So this is H P, ఇది ఫార్టీ ఎంఎల్, ఎగ్జాక్ట్ హాఫ్ అనేది ఇది thirty five thirty six. Okay, so thirty six M L దగ్గరకు ఆగిపోయింది ఇది. హెచ్పి ఏమో thirty six M L, I O C is thirty eight M L. Okay, so ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేద్దాం ఇథనాల్ పర్సంటేజ్ ఎంత ఉంది అని. ఓకే, ఇప్పుడు మనం ఇథనాల్ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇండియన్ ఆయిల్, సెకండ్ది H P, seventy five seventy five twenty five twenty five M L petrol water. ఇప్పుడు మనకు వాటర్ ప్లస్ ఇథనాల్ కంటెంట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఎంఎల్ వచ్చింది ఇండియన్ ఆయిల్లో, హెచ్పిలో థర్టీ సిక్స్ వచ్చింది. సో ఓన్లీ ఇథనాల్ వచ్చేసి thirty eight M L minus water twenty five అంటే థర్టీన్ ఎంఎల్ ఇథనాల్ ఉంది. సెవెంటీ ఫైవ్ ఎంఎల్ పెట్రోల్లో థర్టీన్ ఎంఎల్ ఇథనాల్ ఉంది. హెచ్పి దాంట్లో thirty six minus twenty five eleven M L, seventy five M L పెట్రోల్లో eleven ML ఇథనాల్ ఉంది. సో ఇథనాల్ పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఈ thirteen M L divided by seventy five into hundred seventeen point three three. So Indian ఆయిల్లో seventeen point three three percentage ఉంది. హెచ్పిలో same eleven by seventy five into hundred fourteen point six six percentage. So మనకు ఇప్పుడు ఈ ట్వంటీ అని చెప్తున్నారు కదా, ట్వంటీ పర్సెంటేజ్ అనేది మ్యాక్సిమం అనమాట. సో మ్యాక్సిమం పర్సంటేజ్ వచ్చేసి ట్వంటీ పర్సెంటేజ్ అనమాట, దీన్ని ఎక్సీడ్ కాదు. మినిమం వచ్చేసి I think fifteen fourteen అట్లా. సో ఇది యాక్యురేట్ కాదు, around ninety five percent this is accurate results ఇస్తుంది ఈ టెస్టింగ్. ఎందుకంటే నేను చాలా యూట్యూబ్ ఛానల్లో చూసినాను, ఇంకా famous car channels, car dedicated channels కూడా ఉన్నాయి, దాంట్లో కూడా ఉన్నది, దాంట్లో కూడా వాళ్ళు ఇట్లనే ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేసిండ్రు.